Welcome to Citizen Force News. Andhra Tamil తీరాలకు Sri Lanka సహజ సిద్ధమైన భూరక్షణ కవచంగా నిలుస్తోంది. హిందూ మహాసముద్రం ఆగ్నేయ దిశలో ఉధృతంగా దూసుకొచ్చే బలమైన అలలు మన దేశ తూర్పు తీరాలపై, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ప్రాంతాలపై తీవ్రమైన ప్రభావం చూపకుండా మన పొరుగు దేశం Sri Lanka అడ్డుకట్ట వేస్తోంది. హైదరాబాద్లోని భారత జాతీయ మహాసముద్ర సమాచార సేవా కేంద్రం నిర్వహించిన తాజా అధ్యయనంలో ఈ ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ అధ్యయనం ప్రకారం Sri Lanka భూభాగం భారత ద్వీపకల్పానికి సహజ రక్షణ కవచంలా పనిచేస్తోంది. మహాసముద్రంలో ఉద్భవించే బలమైన అలలు నైరుతి దిశలోని కేరళ తీరంపై కొంతమేర ప్రభావం చూపుతున్నప్పటికీ ఆ అలలు Sri Lanka భూభాగాన్ని దాటి ఆంధ్ర, తమిళ తీరాలకు చేరుకోలేకపోతున్నాయని వెల్లడైంది. INCOIS శాస్త్రవేత్తలు KG Sandhya, R Harikumar, PA Francis, Balaji బాదురులు ఈ పరిశోధనలో ప్రధాన పాత్ర పోషించారు. వీరితో పాటు మంగళూరు విశ్వవిద్యాలయం మెరైన్ జియాలజీ విభాగం, పూణేలోని Indian Institute of Tropical Meteorology సంస్థలు కూడా పరిశోధనలో భాగమయ్యాయి. ఈ అధ్యయన ఫలితాలు Journal of Earth System Science పత్రికలో తాజాగా ప్రచురితమయ్యాయి. INCOIS director TM Balakrishnan Nair ఈ సందర్భంగా మాట్లాడుతూ, Sri Lanka భూభాగం సహజ భూ అవరోధంగా వ్యవహరిస్తూ ఆగ్నేయ తీర ప్రాంతాలను సముద్ర అలల విధ్వంసం నుంచి కాపాడుతోంది. ఇది ఒక భౌగోళిక రక్షణ గోడలా పనిచేస్తోంది అని పేర్కొన్నారు. వారి పరిశీలనల ప్రకారం కేరళ తీర ప్రాంతం బలమైన అలలు దెబ్బతో వరదల ముప్పు ఎదుర్కొంటున్నప్పటికీ దక్షిణ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాలు పెద్దగా ప్రభావితం కాలేదు. ఈ అంశాన్ని నిర్ధారించడానికి శాస్త్రవేత్తలు high resolution wave watch 3 model సాయంతో పాండిచ్చేరి, కేరళలోని కొల్లం ప్రాంతాల్లో అలల తీవ్రతను విశ్లేషించారు. ఫలితంగా కొల్లం వద్ద నమోదైన అలల్లో 96% కంటే తక్కువ శక్తి పాండిచ్చేరి ప్రాంతానికి చేరుకోగలిగిందని తేలింది. వాతావరణ మార్పులు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, సముద్ర మట్టం పెరుగుదల వంటి అంశాల దృష్ట్యా తీర ప్రాంతాల భవిష్యత్తు ఆందోళన కలిగిస్తోంది. అయితే Sri Lanka భూభాగం మన తూర్పు తీరాన్ని సహజ కవచంలా రక్షిస్తూ ఉందని శాస్త్రవేత్తలు స్పష్టం చేశారు. ఇక మనం రావణలంకగా మాత్రమే ఊహించే ఆ ద్వీప దేశం వాస్తవానికి మన భూభాగానికి ప్రకృతి ప్రసాదించిన ఒక రక్షణ కవచం అని చెప్పడం ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.